నమస్తే అండి, Amaravathi real estate. మనం వచ్చేటప్పటికి నంబూరు ఏరియాలో ఉన్న ఇరవై మూడు సెంట్ల ఫ్లాట్ అనమాట ఇది. ఇది ఫ్రంట్లో వచ్చేటప్పటికి ముప్పై అడుగుల రోడ్డు. ఇక్కడ నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్ వచ్చేటప్పటికి కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, కిలోమీటర్న్నర. వివిఐటి కాలేజీకి రెండు కిలోమీటర్ల డిస్టెన్సు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ కాలేజీకి వచ్చేటప్పటికి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి రామకృష్ణ వెనూజా కూడా కనిపిస్తూ ఉంటుంది చూడండి. అందులో ఇప్పుడు కొత్తగా ఎయిర్పోర్ట్ అనేది గోళ్ళమూడి పంచాయతీలో వస్తుంది అంటున్నారు. అది వచ్చేటప్పటికి నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. అందులో ఈ గ ఈ గజం వాల్యూ వచ్చేటప్పటికి మనకి ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. negotiable కూడా ఉంది, మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఎప్పుడైతే రైతు దగ్గరే ఉంది, కాగితాలన్నీ జెన్యూన్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, nine three nine zero three four one four five zero.
ఇరవై మూడు సెంట్లు.